పోరగాళ్ళు పొద్దు నుంచి అన్నం తినలే, ఏం తినలే, ఒకటే ఆట ఆడుతున్నారు. ఏ అన్నం తినరా ఓ పోరగాళ్ళు?
అది తిన్నారట పిన్ని.
కట్టె తీసుకోవాలా?
అది తిన్నారట పిన్ని.
ఎందుకు?
ఏమో.
ఏ వస్తే వాళ్ళు ఒకటే ఆటలా? ఇక తినరు, అన్నం మీద ఉండదు, దేని మీద ఉండదా? నుంచి ఒకటే ఆట. ఇంకా నవ్వుతురు చూడు. బాబాయ్ వచ్చినాక చెప్తావు
మేము గిట్లా చెప్తాం పిన్ని.
ఏమని.
జరుగు జరుగు నువ్వు.
ఏ
పంది అన్నమని చెప్తాము,
ఎప్పుడన్నా పంది అని
తిట్టినామని చెప్తాం, కుక్క అన్నామని చెప్తాం, పిల్లి అన్నామని చెప్తాం, గాడిది
నువ్వే ఫోన్ చూసుకుంటే ఇంతసేపు కూర్చున్నావు. వంట చేసినావా ఫస్ట్?
వంట వేయలేదా?
చేయలే.
చూపియాలి ఇప్పుడు నేను.
బాబాయ్ వచ్చినాక చెప్తాం.
చెప్పుర్రు, ఏం చెప్తారో చెప్పుకోర్రు, ఏమన్నా చేసుకోర్రు.
మధ్యలో చాలా మొత్తం ఖరాబ్ చేసినావు.
ఆట ఖరాబ్ చేసిందా? అన్నం తిన్నాక ఆడుకోవచ్చు కదా.
కొంచెం పైన తింటాం.
హాలిడేస్ వస్తే కథం, ఇక ఒక్కటే ఆటనా? గంటలు చేస్తారా?
నువ్వు ఫస్ట్ అన్నం వండావా?
వండలేదా? చూపిస్తాపా నాడు.
అట్లా
ఏడక్క కిచెన్లో పోయి నేను చూసి వచ్చిన వంటనే చేయలేవు కదా.
వంట చేయకపోతే మీరు హెల్ప్ చేయరా?
హెల్ప్ చేసి ఏడా కదా.
నేను ఒక్కదాన్నే అన్ని పనులు చేసుకోవాలి. వంట అయింది, తిన్నాక గిన్నెలు తోమేసుకుందాం.
ఏడా నేను ఇప్పుడే పోయి చూసి వచ్చిన.
అయింది నడు.
కాలేదు.
బాసన ఇట్లా తోమలే ఇంకా.
మరి తోముదాం దర్రి, మనిషికి ఒక పని చేద్దాము. దర్రి చూపిస్తా దర్రి. వంట చేసిందో చేయలేదో చూస్తే తెలుస్తుందా? ఈడ ఒకటే ఒకటే గుర్తురు. ఇంకా
డాడీ వచ్చినాక మేము రా, బాబాయ్ వచ్చినాకనే తింటాం.
బాబాయ్ ఇప్పుడు వస్తాడు అనుకుంటురా?
మేము బాబాయ్ వచ్చినాకనే తింటాం. ఎంతసేపు అయినా సరే నైట్ తింటాం.
ఆయన ఇప్పుడు రాడు, మన నైట్ వస్తాడు. బయటికి వెళ్ళిండు కదా.
స్టార్ట్.
ఏమైనా చేసుకోపోరు మీరు, చెప్ తినరు చేయరు, తినరు ఏం లేదు.
దర్రా మనం ఆడుకుందాం.
డాడీ ఏం నన్ను కొట్టండి అంటే నన్ను ఏడుస్తా. నా డాడీ తెలుసు మా డాడీకి.
మిల్
బాబాయ్ కొట్టడు.
అది పోయింది.
మిల్కిని చూస్తే
మిల్కిని చూస్తే కొట్టాడు కదా బాబాయ్. అవును కరెక్టే. ఏడుగురు మిల్కే అయ్యో.
ఏమైందిరా మిల్కీ ఏడుస్తున్నావు? ఏమైందిరా మిల్కీ ఎందుకు ఏడుస్తున్నావు?
అలా
ఎందుకు ఏడుస్తున్నావు అట్లా?
అలా
ఆ,
కొట్టింది.
ఎందుకు
అన్నం అన్నం తింటలేమని అన్నం వండలేదు ఇంకా.
అన్నం వండలేదా? ఎందుకు వండలేదా? నేను అడుగుతా ఊరి కాకపోతే ఎందుకు కొట్టిందంట మరి?
అన్నం తింటలేమని.
అన్నం తింటలేదన్న.